పున్నమి కొండమ్మ ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే శంకు పున్నమి దగ్గరికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం జరగలేదులే బావా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే నువ్వు అన్నిటికీ మొహమాట పడుతూ ఉంటావు, శంకుకి నిజం చెప్తే ఏదో ఒకటి చేస్తాడు కదా అని చెప్పి కొండమ్మ అంటుంది. ఏంటా నిజం కొండమ్మ అని చెప్పి శంకు అడుగుతూ ఉంటే పున్నమి వకీల్ సాబ్ని ప్రేమిస్తుంది కదా, ఆ విషయం నువ్వు కనుక రాజమాతకు చెప్తే రాజమాత ఒప్పుకుంటారు, అదే నీతో చెప్దాం అనుకుంటున్నాం శంకు అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే తప్పకుండా పున్నమి ప్రేమ కోసం నేనేమైనా చేస్తాను, రాజమాతతో నేను మాట్లాడతాను, కానీ ఇప్పుడు కాదు రేపు ఉదయం మాట్లాడతాను అని చెప్పి శంకు చెప్తూ ఉంటాడు. సరే బావా నీ ఇష్టం అని చెప్పి పున్నమి అంటుంది. ఇక అక్కడి నుంచి శంకు వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. పున్నమి కొండమ్మ ఇద్దరూ కూడా అలా నడిచి వస్తూ ఉంటారు. ఈరోజు వకీల్ సాబ్కి జాబిల్లమ్మకి ఎంగేజ్మెంట్ అంట పున్నమి, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, నీ మనసులో ఉన్న ప్రేమని వకీల్ సాబ్కి చెప్పు అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే వద్దు కొండమ్మ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వాళ్ళ అమ్మ లక్ష్మి అక్కడే ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇక్కడే ఉంటే ఎంగేజ్మెంట్ జరగదేమో, ముందు పున్నమిని ఇక్కడి నుంచి పంపించేసేయాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని పున్నమి దగ్గరకు వెళ్ళి నువ్వు ఇక్కడ ఉంటే కనుక నా కొడుకు ఎంగేజ్మెంట్ జరగదు, నువ్వు ఇప్పుడే గూడానికి వెళ్ళిపో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజమాత పున్నమి ఎక్కడికి వెళ్ళదు లక్ష్మి, ఇక్కడే ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో రాజమాత కోసం ఎవరో వస్తారు. అమ్మగారు మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తారా అని చెప్పి పిలవడంతో రాజమాత పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడే జాబిల్లి వచ్చి అత్తయ్య పున్నమిని ఇక్కడే ఉండనివ్వండి, మా ఎంగేజ్మెంట్ చూడాలి, దగ్గరుండి ఎంగేజ్మెంట్ పనులన్నీ కూడా చెయ్యాలి, నేను చెప్పిన మాట వినండి అత్తయ్య అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. మనం అలా వెళ్దాం రండి అత్తయ్య అని చెప్పి జాబిల్లి లక్ష్మిని తీసుకొని పక్కకు వెళ్ళిపోతుంది. పున్నమి ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, నీ మనసులో ఉన్న మాటని వకీల్ సాబ్కి చెప్పు, నువ్వు చెప్పకపోతే నేనైనా చెప్తాను, రా వెళ్దాం అని చెప్పి కొండమ్మ పున్నమిని తీసుకొని పృథ్వీ రూమ్కి వెళ్తుంది. పృథ్వీ అప్పుడే ఎంగేజ్మెంట్ కోసమని రెడీ అవుతూ ఉంటాడు. కరెక్ట్ టైంకి వచ్చారు, నేను రెడీ అవుతున్నాను, ఎలా ఉన్నానో చెప్పండి అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే మీకేమైంది వకీల్ సాబ్, హీరోలా ఉన్నారు అని చెప్పి పున్నమి అంటుంది. కానీ ప్రేమించిన అమ్మాయిని బాధ పెట్టేవాడు ఎవరైనా సరే హీరో కాలేడు వకీల్ సాబ్ అని చెప్పి కొండమ్మ అనటంతో ఇక పున్నమి బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమి ఆగు పున్నమి అని చెప్పి పృథ్వీ ఇంకా కొండమ్మ పిలుస్తూ ఉన్నా కూడా పున్నమి వినిపించుకోదు. నువ్వేమన్నావు కొండమ్మ, నాకు అర్థం కాలేదు, ఎవరు ప్రేమించిన అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు చెప్పు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అసలు పున్నమి ఎందుకు వెళ్ళిపోయింది అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే పున్నమి మిమ్మల్ని ప్రేమిస్తుంది వకీల్ సాబ్ అని చెప్పి కొండమ్మ చెప్పబోతూ ఉంటే అప్పుడే సడన్గా లక్ష్మి వచ్చి ఏయ్ మిమ్మల్ని ఎన్నిసార్లు నా కొడుకు రూమ్లోకి రావద్దని చెప్పాను, ముందు బయటికి నడు అని చెప్పి లక్ష్మి అనటంతో కొండమ్మ బయటకు వెళ్ళిపోతుంది. అమ్మా నేను చెప్పేది విను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే నా కొడుకు ఎంత అందంగా ఉన్నాడో, నా కొడుక్కి నా దిష్టే తగిలేలా ఉంది, ఇలా కూర్చో దిష్టి చుక్క పెడతాను అని చెప్పి లక్ష్మి పృథ్వీని డైవర్ట్ చేస్తుంది.
ఎలాగైనా సరే ఈ పున్నమిని ఇక్కడ లేకుండా చేయాలి, అప్పుడే ఇక్కడ ఎంగేజ్మెంట్ ప్రశాంతంగా జరుగుతుంది అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటే అప్పుడే వైదిక వచ్చి ఏం జరిగింది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పున్నమి ఇక్కడ ఉంటే ఎంగేజ్మెంట్ జరగదేమోనని భయంగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అయితే నేను చెప్పినట్టు చేయండి, తప్పకుండా పున్నమి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. ఏం చేయాలి అని లక్ష్మి అడగగానే వైదిక ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా కూడా మనకు వినిపించదు. అదిగో పున్నమి వస్తుంది, ఇక మీ యాక్టింగ్ మొదలు పెట్టండి అని చెప్పి వైదిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లక్ష్మి దగ్గుతూ ఉంటుంది. ఏం జరిగింది అమ్మగారు, మంచినీళ్ళు ఏమైనా తెమ్మంటారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. నాకు ఆస్తమా ఉంది పున్నమి, టాబ్లెట్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను, నువ్వేదో మూలిక వైద్యం చేస్తావు కదా, ఆ వైద్యం చేసి నా ఆస్తమా తగ్గిస్తావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే తప్పకుండా అమ్మగారు, కాకపోతే మూలికలు తీసుకురావడానికి కొంత టైం పడుతుంది, నేను వెళ్ళి మూలికలు తీసుకొస్తాను, అప్పటి వరకు మీరు వేడి నీళ్ళతో కాపడం పెడుతూ ఉండండి అని చెప్పి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమి, ఈ అమ్మగారు గుండ్రాయిలా ఉన్నారు, ఆ అమ్మగారికి ఏం కాలేదు, మనల్ని ఇక్కడి నుంచి పంపించడం కోసమే ఇదంతా చేస్తున్నట్టున్నారు అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే మనం వైద్యం చేయటానికి మాత్రమే మనుషులం, అలా అని చెప్పి అమ్మగారు నటిస్తున్నారో లేకపోతే నిజంగానే ఇబ్బంది పడుతున్నారో తెలియదు కదా, ఒకవేళ అమ్మగారి ప్రాణానికి ఏదైనా ప్రమాదం అయితే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేవను అని చెప్పి పున్నమి పద మనం వెళ్ళి మూలికలు తీసుకొద్దాం అని చెప్పి పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు అగ్నిదేవ్ అటు ఇటు చూస్తూ ఉంటే వైదిక వెళ్ళి ఏమైంది అగ్నిదేవ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మయూకకు గొర్రెతో పెళ్లి చేయటానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాను, తొందరగా వెళ్దాం రండి అని చెప్పి అగ్నిదేవ్ చెప్పడంతో అదిగో మయూక అక్కడుంది, మయూకను తీసుకుని వెళ్దాం పదా అని చెప్పి వైదిక చెప్తుంది. సరే పద అని చెప్పి మయూక, వైదిక, అగ్నిదేవ్ ముగ్గురు కూడా గొర్రెతో పెళ్లి కోసమని ఊరి చివరనున్న ప్రదేశానికి వెళ్తారు. ఇంకా మరోవైపు ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక పృథ్వీ ఆలోచిస్తూ ఉంటాడు. పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా మయూకకు గొర్రెతో పెళ్లి జరిగే ప్లేస్కే మూలికల కోసం వెళ్తారు. ఇక కొండమ్మ సడన్గా మయూక వాళ్ళని చూస్తుంది. పున్నమి పున్నమి ఇలారా, అక్కడేదో క్షుద్ర పూజలు జరుగుతున్నట్టున్నాయి చూడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవును ఏదో జరుగుతుంది, చూద్దాం పద కొండమ్మ అని చెప్పి పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక అప్పటికే పెళ్లి పూర్తయిపోతుంది. ఇక పెళ్లి చేసిన పూజారి అమ్మగారు మీరు ఈ తాళిని మెడలో వేసుకోండి అని చెప్పి మయూకకు చెప్పడంతో డాడీ నాకు ఈ గొర్రెతో పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి మయూక అంటుంది. ఇంత కష్టపడి చేస్తే అలా అంటావేంటి మయూక, తొందరగా తాళి వేసుకో వెళ్ళిపోదాం అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. ఇక గొర్రెని తీసుకొచ్చిన అతను కూడా అమ్మగారు నేను తొందరగా వెళ్ళాలి, తొందరగా పూర్తయితే నా సంభావన నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి గొర్రెని తీసుకొచ్చిన అతను అంటూ ఉంటాడు. నాకు కూడా చాలా పనులున్నాయండి, నేను కూడా తొందరగా వెళ్ళాలి, అమ్మాయి తాళి వేసుకుంటే కనుక నా సంభావన నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. మీ సంభావన మీకు తప్పకుండా ఇస్తాను, అమ్మాయి ముందు మెడలో తాళి వేసుకొనివ్వండి అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు.
నానా నాకు గొర్రెతో పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి మయూక అంటూ ఉంటే అలా అనకు మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. బాబుగారు ముందు నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి గొర్రెని తీసుకొచ్చిన అతను నా సంభావన నాకు ఇవ్వండి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే నేను పర్స్ తీసుకురాలేదు, తప్పకుండా మీ డబ్బులు మీకు ఇస్తాను అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. భలే బేరం దొరికిందిలే, నా డబ్బులు ఇవ్వకపోతే నేను ఈ తంతు పూర్తి చేయను, నేను వెళ్ళిపోతాను అని చెప్పి పంతులు అంటూ ఉంటే ఆగండి పంతులు గారు, ఈ ఉంగరం తీసుకొని ఈ తంతు పూర్తి చేయండి అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇక పంతులు ఉంగరం తీసుకొని కిందకి పైకి చూసి ఇది నకిలీదో ఒరిజినల్దో ఎవరికి తెలుసు, ఇంతగానం చేస్తే మాకు డబ్బులు ఇవ్వరా, మీ సంగతి చెప్తాం అని చెప్పి గొర్రెని తీసుకొని పంతులు గొర్రెలతను ఇద్దరు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా అక్కడి నుంచి మనుషులు ఎవరూ లేరేంటి, అందరూ వెళ్ళిపోయారేంటి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే అగ్నిదేవ్ వైదిక మయూక కనిపిస్తారు. వాళ్ళు అగ్నిదేవ్ బాబుగారిలా ఉన్నారేంటి కొండమ్మ అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే లా ఉండటం కాదు వాళ్లే అని చెప్పి కొండమ్మ అంటుంది. అసలు ఇప్పటి వరకు ఇక్కడ ఏం జరిగి ఉంటుంది, పంతుల్ని పట్టుకుంటే నిజం తెలుస్తుంది అని చెప్పి పున్నమి అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ గొర్రె అతను పంతులు గారు కనిపిస్తూ ఉంటారు. పంతులు గారు ఆగండి, అసలు ఇప్పుడు అక్కడ ఏం జరిగింది అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. దాని గురించి నేను చెప్పనమ్మా, వాళ్ళు మాకు సంభావన ఇవ్వకుండా వెళ్ళిపోయారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే మీ సంభావన నేను ఇస్తాను, అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పండి పంతులు గారు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి కుజదోషంలో పుట్టింది, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే భర్త మూడవ రోజే చనిపోతాడు, అందుకే ఆ అమ్మాయికి గొర్రెతో పెళ్లి చేయాలి. ఆ తంతు పూర్తి చేస్తూ ఉంటే ఆ అమ్మాయి గొర్రెతో పెళ్లి ఇష్టం లేదు అని చెప్పింది, తాళి మెడలో వేసుకోలేదు, నా సంభావన కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అయ్యగారికి సంభావన ఇవ్వకపోతే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలిసొస్తుందిలే అని చెప్పి అయ్యగారు అంటూ ఉంటారు. ఇంత జరిగిందా అని చెప్పి పున్నమి మనసులో అనుకొని పంతులు గారు మీరు నాకు ఒక సహాయం చేస్తారా, ఇప్పుడు నాకు చెప్పిన విషయం అంతా కూడా మా ఇంటికి వచ్చి చెప్తారా, మీకు ఇంకా సంభావన ఇస్తాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే గొర్రెలతను నాకు కూడా డబ్బులు ఇస్తారా అమ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీకు కూడా డబ్బులు ఇస్తాను, మా ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా చెప్పండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే నీ సంభావన కోసం కాదు, వాడు చేసిన అన్యాయానికి న్యాయం జరగాలి, అందుకే వచ్చి చెప్తాను అని చెప్పి పంతులు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పృథ్వీని ఎంగేజ్మెంట్ కోసమని అందరూ కూడా రెడీ చేసి తీసుకొస్తూ ఉంటారు. పృథ్వీ పున్నమి కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మయూకను అగ్నిదేవ్ వైదిక రెడీ చేసి తీసుకొస్తూ ఉంటారు. ఇక పృథ్వీని పీటల మీద కూర్చోబెడతారు. మయూకను కూడా తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఏంటి పృథ్వీ, ఎవరి కోసం ఎదురు చూస్తున్నా, ఎవరైనా రావాలా అని చెప్పి మయూక అడుగుతూ ఉంటుంది. నీకు నాకు పెళ్లి జరగాలని నాకంటే బలంగా కోరుకుంది పున్నమి, అలాంటి పున్నమి ఈ ఎంగేజ్మెంట్లో లేదు, పున్నమి ఎక్కడికి వెళ్ళిందా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే లక్ష్మి పున్నమిని నువ్వేమైనా అన్నావా అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటుంది. అమ్మగారు నాకేం తెలీదు, దగ్గరుండి ఎంగేజ్మెంట్ పనులు కూడా పూర్తి చేయమని చెప్పాను, పున్నమి ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే పృథ్వీ వెంటనే పున్నమికి ఫోన్ చేయి, ఎక్కడ ఉన్నా సరే నేను రమ్మంటున్నా అని చెప్పు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే పృథ్వీ ఎందుకులే పెద్దమ్మ నేను చేస్తాను అని చెప్పి అగ్నిదేవ్ ఫోన్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. పెద్దమ్మ ఫోన్ not reachable వస్తుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తాడు.
అమ్మ ముహూర్తం సమయం అయింది, ఇంకా అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఉంగరాలు మార్చుకోవడానికి సిద్ధమవుతారు. ఇక పృథ్వీ మయూక చేతికి ఉంగరం పెట్టగానే అప్పుడే పున్నమి వచ్చి ఆపండి ఈ ఎంగేజ్మెంట్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏ పున్నమి, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఎంగేజ్మెంట్ ఆపడం ఏంటి? ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి లక్ష్మి వైదిక అంటూ ఉంటారు. ఇంకా పక్కనే ఉన్న రాజమాత కూడా అవును పున్నమి, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, ఈ ఎంగేజ్మెంట్ జరగనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటారు. లేదమ్మగారు, ఈ ఎంగేజ్మెంట్ జరగకూడదు. ఈ జాబిల్లమ్మ జాతకం ప్రకారం పెళ్లి జరిగిన మూడో రోజే భర్త చనిపోతాడు అని పున్నమి చెప్పగానే అందరూ షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.